కొంతమంది నా దగ్గర డబ్బుంది, సొసైటీలో పెద్ద పేరు పలుకుబడి ఉంది, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, నేనేం చేసినా ఇక్కడ చెల్లుతుంది అని వెర్రవీగుతూ వాళ్ళు మనుషులే అని టైం వస్తే చావాల్సిందేనని ఒక సాధారణ విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా బెంగళూరులో జరిగిన ఇలాంటి సంఘటన ఒకటి అక్కడ సంచలనంగా మారింది. వేల కోట్ల ఆస్తి ఉన్న ఒక వ్యక్తిని కేవలం 100 రూపాయలు ఖర్చు పెట్టి చంపేశారు. అయితే ఇది చేసిందెవరు, ఎందుకు చేశారు, చిన్న పిల్లను పెళ్లి చేసుకోవడమే ఎందుకు కారణమా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెంగళూరులో టాప్ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త లోకనాథ్ సింగ్ ఉండేది మగాడి తాలూకా కుదురు ప్రాంతం. ఇతని వయసు 37 ఏళ్లు. లోక్నాథ్ కు పొలిటికల్ లీడర్లతోనూ సంబంధాలున్నాయి. పవర్ఫుల్ వ్యక్తి అని చెప్పొచ్చు. ఇక అంతకుముందు నేరస్తుడు అని కూడా చెప్పుకోవాలి. చాలా మందిని మోసం చేసిన కేసులో ఇతను నిందితుడు. ఆ కేసులలో ఇప్పటికీ కోర్టుకి వెళ్లి వస్తున్నాడు. ఈ లోకనాథ్ సింగ్ జల్సారాయుడు కూడా. బాగా మద్యం మగువలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా పెళ్లి కాలేదు. అయితే 17 ఏళ్ల బీకామ్ స్టూడెంట్తో ఓ పార్టీలో పరిచయం పెంచుకున్నాడు. ఆమె పేరు యశస్విని. ఆ తర్వాత ఆమె ఫోన్ నంబర్ తీసుకున్నాడు. మాటలు కలిపి స్నేహమన్నాడు. డేట్కి తీసుకువెళ్తానని చెప్పి ఏకంగా స్టార్ హోటల్కి తీసుకువెళ్లాడు. లంచ్ ఆమెతో కలిసే చేశాడు. ఆ తర్వాత కాఫీకి కూడా 5 స్టార్ హోటల్కి తీసుకెళ్లి తన రేంజ్ చూపించుకున్నాడు. ఆ తర్వాత చిన్నగా I love you చెప్పాడు. అంతేకాదు తాను మంచివాడని అంటూ కలరింగ్ ఇచ్చాడు. ఎంగేజ్, పైగా తనకు ఎవరో అప్పటికీ I love you చెప్పలేదు. చూడటానికి బాగున్నాడులే అని పడిపోయింది యశస్విని. పైగా అతని వయసు కూడా అడగలేదు. అయితే పెళ్లి కాలేదు కాబట్టి తక్కువ వయసే ఉండొచ్చు అనుకుంది. దీంతో తల్లిదండ్రులకు తెలియకుండా అతనితో ప్రేమ వ్యవహారం నడిపింది. ఇది తెలిసిన ఆమె తండ్రి కృష్ణ సింగ్ కూతుర్ని మందలించాడు. యశస్విని తండ్రి కృష్ణ వ్యాపారవేత్త, వాళ్ళు కూడా ధనవంతులే. కానీ లోక్నాథ్ సింగ్ అంత రిచ్ మాత్రం కాదు. కానీ యశస్విని మాత్రం అతనితోనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. దీంతో లోక్నాథ్ సింగ్ గురించి లోతుగా విచారణ చేశాడు యశస్విని తండ్రి. అక్కడే అతనికి సంచలన విషయాలు తెలిసాయి. లోక్నాథ్ సింగ్ వయసు 37 ఏళ్ళు, క్రిమినల్ కేసులున్నాయి. దొంగ డీల్స్ చేస్తూ చాలా మందిని మోసం చేశాడని కూడా తెలిసింది. దాంతో తన కూతురితో అలాంటి క్రిమినల్స్ ని పెళ్లి చేసుకోవద్దని చెప్పాడు. కానీ అప్పటికే యశస్విని 2 ఏళ్లుగా అతనితో లవ్ లో ఉంది. ఆమెకు మైనారిటీ తీరే వరకు జాగ్రత్తగా ఉన్నాడు లోక్నాథ్ సింగ్. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు కేసు పెడితే జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి మైనారిటీ తీరే వరకు చాలా సీక్రెట్ గా ఎఫైర్ నడిపాడు. మరి అసలే క్రిమినల్ బ్రెయిన్ కదా, కాబట్టి అలానే చేశాడు. ఇక 19 ఏళ్ల వయసు వచ్చేసరికి కూతురు ఎఫైర్ ఆమె కుటుంబ సభ్యులకు తెలిసేలా చేశాడు. కానీ ఆమె తండ్రి వద్దని కూతుర్ని బ్రతిమలాడాడు. నీ జీవితం నాశనం అవుతుంది, అతను చాలా ప్రమాదకారి, నిన్ను చంపినా చంపేస్తాడు, నా మాట వినమని కూతుర్ని బ్రతిమలాడాడు. నీ తల్లి వయసు కూడా ఇప్పుడు 37 ఏళ్లే, మీ అమ్మ వయసున్న వ్యక్తిని ఎందుకు పెళ్లి చేసుకుంటావు, హాయిగా చదువుకోమని కూతురికి నచ్చజెప్పాడు. తల్లి కూడా వద్దని వారించింది. నా వయసు వాడంటే చాలా ముదురు, నువ్వు అమాయకురాలివి, అతను క్రిమినల్ మైండ్ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారి అని తిట్టింది.
కానీ వినలేదు యశస్విని. దాంతో మొదట తాను అతన్ని పెళ్లి చేసుకోనని తల్లిదండ్రులను నమ్మించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సరాసరి లోక్నాథ్ ఆమెను కారులో పికప్ చేసుకుని తన ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. వారం రోజుల్లోనే పెళ్లి ఏర్పాట్లు చేసేశాడు. మార్చి 2వ తేదీన కునిగల్లో గ్రాండ్గా యశస్విని పెళ్లి చేసుకున్నాడు. భారీగా ఖర్చు పెట్టి 1000 మంది బంధువుల మధ్య పెళ్లి చేసుకున్నాడు. ఈ వేడుకకు కనీసం 70 లక్షలకు పైగా ఖర్చు చేశాడు. ఆ పెళ్లి చూసి యశస్విని మురిసిపోయింది. అయితే శోభనం రోజు రాత్రి నుంచే ఆమెకు నరకం చూపించడం మొదలుపెట్టాడు. మద్యం తాగి మృగంలా మీద పడి భయపెట్టాడు. అంతేకాదు, మూడో రోజు నుంచే లోక్నాథ్ వ్యవహారం పసిగట్టింది యశస్విని. కనీసం ఇద్దరు ముగ్గురు మహిళలతో అఫైర్ ఉన్నాయని గ్రహించింది. వారితో తన ముందే మాట్లాడడం, చాట్ చేయడం చేసేవాడు. ఇదేంటి అని అడగగానే మా వ్యాపారంలో ఇలాంటివి కామన్ అన్నాడు. దీంతో లోక్నాథ్ ని దగ్గరకు రానివ్వలేదు యశస్విని. కానీ లోక్నాథ్ ఊరుకోలేదు. తాను కోరుకున్నప్పుడు నువ్వు నాతో శృంగారం చేయాలి, లేదంటే ఊరుకోనని బెదిరించాడు. అయితే యశస్విని ఎదురు తిరిగింది. ఎదురు తిరగడంతో కొట్టాడు. తన తల్లికి ఈ విషయం చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వు వద్దంటే పెళ్లి చేసుకున్నావు, అతనితో సఖ్యతగా ఉండు, కొద్ది రోజులైతే సర్దుకుంటుందని మంచి చెప్పింది. కానీ లోక్నాథ్ వేధింపులు ఎక్కువైపోయాయి. దీంతో ఆమె తండ్రి మాట విని ఇంటికి వచ్చేసింది. కానీ లోక్నాథ్ కి మరింత కోపం వచ్చేసింది. ఈసారి యశస్విని ఇంటికి వచ్చి అందరిని బెదిరించాడు. మీరు గాని నా భార్యను నా నుంచి దూరం చేస్తే చంపేస్తానని భయపెట్టాడు. కానీ ఆమె తండ్రి భయపడలేదు. ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు. అంతేకాదు, లాయర్ ద్వారా విడాకుల నోటీస్ పంపించాడు ఆమె తండ్రి. ఇటు యశస్వినిని కూడా తనకు లోక్నాథ్ వద్దని చెప్పేసింది. అయితే లోక్నాథ్ పోలీసులకు భారీగా లంచాలు ఇచ్చి యశస్విని తండ్రి కృష్ణ మీద కేసులు పెట్టించాడు. ఇక లోక్నాథ్ ఇల్లీగల్ వెంచర్స్ వేసి చాలా మంది అమాయకులను మోసం చేశాడనే కేసులు కూడా ఉన్నాయి. అది తెలిసి కూతుర్ని ఎలాగైనా కృష్ణ కాపాడుకోవాలనుకున్నాడు. కానీ కేసులు వేసి మానసికంగా వేధించాడు. అయినా కూడా మానసికంగా కుంగిపోయాడు. ఆ తర్వాత కూతురు భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ గుండెపోటుతో చనిపోయాడు. అంతే, ఒక్కసారిగా యశస్విని కుటుంబం బజారున పడింది. మగదిక్కులేని కుటుంబంగా మారింది. యశస్విని నాన్న నా వల్లే చనిపోయాడని కుంగిపోయింది. ఆ తర్వాత అమ్మ నాన్నను చంపిన వాడిని చంపేద్దామని చెప్పింది. అందుకు ఆమె తల్లి హేమ కూడా సరే అంది. దీంతో మనంతట మనం ప్లాన్ వేయకూడదు, వాడే మన ప్లాన్కు ఇరుక్కునేలా చేద్దాం, సమయం చూసి చంపుదామని తల్లి చెప్పింది. తనను మోసం చేసి ప్రేమ పేరుతో ముగ్గులోకి దించాడు. పెళ్లి తర్వాత నిజస్వరూపం చూపించాడు. మా నాన్న చావుకు కారణమయ్యాడని యశస్విని రగిలిపోయింది. చాలా పక్కాగా మత్తుమందు బిళ్ళలను సేకరించింది. తనకు తానుగా డిప్రెషన్లోకి వెళ్లడంతో నిద్ర కోసం ఆమె వాడేది. కానీ ఆమె 100 రూపాయల మత్తు బిళ్ళలను తన భర్తను చంపేందుకు వాడాలనుకుంది. లోక్నాథ్ను చంపడం అంత సులువు కాదు. ఎందుకంటే తనకంటూ ఒక గన్ మ్యాన్ ని ఏర్పాటు చేసుకున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లోక్నాథ్కి ఎంతో మంది శత్రువులున్నారు. అందుకోసమే వారి నుంచి రక్షణ కోసం, భద్రత కోసం ఒక ప్రైవేట్ వ్యక్తిని నియమించుకున్నాడు. కాబట్టి నిత్యం షాడోలా ఆ వ్యక్తి లోక్నాథ్ని అంటిపెట్టుకుని ఉంటాడు. అందుకే తన గన్ మ్యాన్ లేని సమయం చూసి చంపాలనుకున్నారు తల్లి కూతుర్లు. అయితే యశస్విని తండ్రి చనిపోవడంతో వారి పట్ల సానుభూతి చూపించడం మొదలుపెట్టాడు లోక్నాథ్ సింగ్. జరిగింది ఏదో జరిగిపోయింది, మనం కలిసి బ్రతుకుదాం, ఇక నుంచి బాగా చూసుకుంటానని నమ్మపలికాడు. కానీ అతని మాటలు నమ్మకూడదని ఆమెకు తెలుసు.
దీంతో లోక్నాథ్ పై కోపడకుండా జాగ్రత్తగా మసులుకోవడం మొదలుపెట్టింది యశస్విని. రోజు కాల్ చేసేవాడు, ఆమె కూడా మామూలుగానే మాట్లాడేది. అయితే మార్చి 23వ తేదీ 2025 మధ్యాహ్నం కాల్ చేశాడు లోక్నాథ్ సింగ్. మనం కలిసి చాలా రోజులు అవుతుంది, నేను బీర్లు తీసుకొస్తాను, నువ్వు ఫుడ్ తీసుకొని రా అన్నాడు. తాను మంచి హోటల్ నుంచి తీసుకొస్తానని చెప్పింది యశస్విని. అయితే నువ్వు నేను కలుసుకున్న విషయం ఎవ్వరికీ తెలియద్దు, నువ్వు నీ గన్మ్యాన్ని కూడా తీసుకురావద్దు, అలా అయితేనే వస్తాను, కావాలంటే మనం అక్కడ ఏకాంతంగా గడపొచ్చని చెప్పింది. ఆ మాట వినగానే లోక్నాథ్ టెంప్ట్ అయ్యాడు. తన 19 ఏళ్ల వయసున్న పెళ్ళాంతో ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాడు. సరే నేను ఒంటరిగానే వస్తానని చెప్పాడు. సరిగ్గా 5 గంటలకు చిక్కబవరా దగ్గరలోని ఓ హోటల్లో స్టఫ్ కోసం ఫుడ్ తీసుకుంది యశస్విని. అక్కడికి వచ్చి లోక్నాథ్ ఆమెను పిక్ చేసుకున్నాడు. ఎక్కడైనా నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్ళు, నేను మీ ఇంటికి రానని ముందే చెప్పేసింది. మన బిజినెస్ లేఅవుట్ ఉంది, మన ఫ్రెండ్స్దే, నాకు కూడా షేర్ ఉంది అని ఆమెకు తెలిపాడు. పని ఇప్పుడు నడవడం లేదు, ఎవరు ఉండరు, నా మాట నమ్మన్నాడు. అలా చాలా తెలివిగా లోక్నాథ్ను ట్రాప్ చేసింది. మరోవైపు కూతుర్ను దూరంగా గమనిస్తూ వస్తుంది తల్లి హేమ. ఇక బిజియస్ లేఅవుట్కి వెళ్ళిన తర్వాత మద్యం తాగుదామని ఒక చిన్న క్లాత్ని అక్కడ పరిచాడు. కూల్ బీర్లను అక్కడ పెట్టాడు. ఇద్దరు కలిసి బీర్ తాగడం స్టార్ట్ చేశారు. ఇతర విషయాలు మాట్లాడుకుంటున్నారు. అయితే తనకు ఫోన్ రావడంతో పక్కకి వెళ్ళాడు లోక్నాథ్ సింగ్. దీంతో అతను తినే స్టఫ్లో టాబ్లెట్ల పొడిని మొత్తం కలిపేసింది. ఆ తర్వాత వెనక్కి వచ్చిన లోక్నాథ్ బీర్ తాగుతూ స్టఫ్ తినడం మొదలుపెట్టాడు. దాదాపు అరగంట తర్వాత తనకు మత్తు ఉందని యశస్వినికి చెప్పాడు. అయితే బీర్లు ఎక్కువై ఉంటాయని కాస్త రెస్ట్ తీసుకోమని చెప్పింది. ఇంతలో తన తల్లికి లొకేషన్ షేర్ చేసింది యశస్విని. హేమ ఓ ఆటోలో బీజీఎస్ లేఅవుట్ దగ్గరకు వచ్చింది. తన దగ్గరకు వస్తున్న హేమను చూశాడు లోక్నాథ్ సింగ్. ఆమె ఇక్కడికెందుకు వస్తుంది, నాకు మత్తు ఎక్కువగా ఉంది, ఫుడ్లో ఏమైనా కలిపావా అంటూ నిలదీశాడు. అప్పుడు కానీ మహానుభావుడికి విషయం అర్థం కాలేదు. అయితే అప్పటికే కత్తిని సంచిలో పెట్టుకున్న హేమ వేగంగా అతని దగ్గరకు వచ్చి తిట్టడం మొదలుపెట్టింది. చిన్న పిల్లను ట్రాప్ చేసి మా కుటుంబాన్ని నాశనం చేస్తావా, నువ్వు మా ఇంటికి వచ్చి చంపేస్తానంటావా, నిన్ను చంపుతానురా ఇప్పుడు అంటూ కత్తి తీసింది. దీంతో భయంతో మత్తులోనే పారిపోయే ప్రయత్నం చేశాడు లోక్నాథ్. ఓ 150 మీటర్లు పరిగెత్తగానే కాలికి రాయి తాకి కింద పడ్డాడు. ఆ వెంటనే కత్తితో మెడ మీద పదే పదే కసిగా పొడిచింది హేమ. ఎలాగైనా చనిపోతాడని భావించి కూతుర్ని తీసుకొని హేమ పారిపోయింది. చాలాసేపటి తర్వాత కొంతమంది యువకులు అటుగా వచ్చారు. రక్తంతో చనిపోయి ఉన్న వ్యక్తిని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక పోలీసులు అక్కడికి చేరుకొని లోక్నాథ్ ని గుర్తించారు. అయితే ఏదో రియల్ ఎస్టేట్ ప్రత్యర్థులు చంపి ఉంటారని పోలీసులు మొదట భావించారు. మద్యం బాటిల్స్ ఉండడంతో నమ్మించి హత్య చేసి ఉంటారని అనుకున్నారు. విచారణ చేయగా గన్మ్యాన్ అసలు విషయం చెప్పాడు. తను ఏకాంతంగా తన భార్యను కలిసేందుకు వెళ్తున్నాను, నువ్వు ఇంటి దగ్గరే ఉండమని తెలిపాడు. అంతేకాదు, మృతుడు లోక్నాథ్ సింగ్ కాల్ డేటా ఆధారంగా యశస్విని హస్తముండొచ్చని అనుమానించారు. ఆమె నివసించే ఏరియాలోని సీసీ ఫుటేజ్ ను పరిశీలించగా హోటల్ ముందు లోక్నాథ్ కారెక్కుతూ యశస్విని కనిపించింది. ఆ కారును ట్రాక్ చేయగా లేఅవుట్ కి వెళ్తూ కనిపించింది. దీంతో యశస్విని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా ఈ మర్డర్ మిస్టరీ మొత్తం బయటపడింది. తనకు తాను తోపనుకున్నాడు. తండ్రి మరణం తర్వాత తల్లి కూతుర్లు తన మాట వింటారని భ్రమపడ్డాడు. పైగా 19 ఏళ్ల అమాయకురాలికి చంపేంత ధైర్యం లేదని తక్కువ అంచనా వేశాడు. వేధింపులు తాళలేక తిరగబడ్డ తల్లి కూతుర్లు ఏకంగా లోక్నాథ్ను హత్య చేశారు. ఇక హత్య చేసినందుకు వారేమీ అస్సలు చింతించడం లేదు. మేము న్యాయం చేసుకున్నామని చెప్పడం విశేషం. అయితే ఇంకా ఏమైనా కారణాలున్నాయా, అలాగే ఈ హత్యలో ఏమైనా భిన్నమైన యాంగిల్స్ ఉన్నాయా అని పోలీసులు విచారణ చేస్తున్నారు. అలా 17 ఏళ్ల వయసులోనే ప్రేమలో దిగింది. 19 ఏళ్ల వయసుకే హత్య కేసులో ఇరుక్కుంది. తెలియని వయసులో చేసిన తప్పే జీవితానికి సరిపడా శిక్ష వేసింది. పెద్దవాళ్ళ సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.